నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. తిరుపతిలో సెప్టెంబర్ పదహారు నుంచి ఇరవై రెండు వరకు జరిగే ధ్యాన మహాయజ్ఞానికి ఆహ్వానిస్తూ చిత్తూరు జిల్లాలో విస్తృత ప్రచారం. మంచిర్యాలలోని శ్రీ సత్యధ్యాన నిలయంలో ఘనంగా ఇరవై ఒక్క రోజుల సామూహిక మౌన ధ్యాన ముగింపు కార్యక్రమం. సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోట ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం సజ్జన సాంగత్యం. విజయవాడలో ఘనంగా అహింస మహాకరుణ శాకాహార ర్యాలీ. చిత్తూరు జిల్లా కాణిపాకంలోని శ్రీ విఘ్నేశ్వర పిరమిడ్లో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం. సత్యసాయి జిల్లా గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం. ఇక వివరాల్లోకి వెళ్తే, బ్రహ్మర్షి పితామహ పత్రీజీకి అరుదైన గౌరవం దక్కింది. ధ్యానాన్ని ప్రపంచవ్యాప్తం చేసేందుకు ఆయన చేసిన కృషిని గుర్తించి యుఎస్ఏలోని టెక్సాస్ స్టేట్ గవర్నమెంట్ ఆగస్టు పదిహేను బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రీజీ డేగా మరియు ఫ్రిస్కో గవర్నమెంట్ మెడిటేషన్ అవేర్నెస్ డేగా ప్రకటించాయి. బ్రహ్మర్షి పితామహ పత్రీజీ ధ్యానాన్ని ప్రపంచంలోని ప్రతి ఒక్కరికి అందించేందుకు జీవితాంతం కృషి చేశారు. అహర్నిశలు కష్టపడి ధ్యానం, శాకాహారం, పిరమిడ్ల విశిష్టత గురించి ప్రపంచానికి తెలియజేశారు. బ్రహ్మర్షి పత్రీజీ అద్భుత నాయకత్వంతో, మార్గదర్శకత్వంతో ప్రపంచంలోని కోట్లాది మందికి ఆధ్యాత్మిక పురోగతికి, ప్రశాంత జీవనాన్ని కల్పించేందుకు కృషి చేశారు. పత్రీజీ చేసిన విశేష కృషిని గుర్తించి యుఎస్ఏలోని ఒక స్టేట్ అయిన టెక్సాస్ గవర్నమెంట్ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదిహేనవ తేదీని బ్రహ్మర్షి పితామహ సుభాష్ పత్రీజీ డేగా డిక్లేర్ చేశారు. అలాగే టెక్సాస్ స్టేట్లోని ఒక సిటీ అయిన ఫ్రిస్కో గవర్నమెంట్ ఆగస్టు పదిహేను మెడిటేషన్ అవేర్నెస్ డేగా ప్రకటించి గుర్తింపు పత్రాలు ఇచ్చారు. దీంతో పిరమిడ్ మాస్టర్లు ఆనందం వ్యక్తం చేశారు. పిరమిడ్ మాస్టర్లందరికీ ఇది ఎంతో గర్వకారణంగా ఉందని సంతోషపడుతున్నారు. ప్రపంచ శాంతి కోసం pmc ఆధ్వర్యంలో తిరుపతి పుణ్యక్షేత్రంలో సెప్టెంబర్ పదహారు నుంచి ఇరవై రెండు వరకు ధ్యాన మహాయజ్ఞ కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించనున్నారు. ధ్యాన మహాయజ్ఞంలో పాల్గొనాలని ఆహ్వానిస్తూ P M C executive director Sethu Balakrishna, P M C executive director Puli Rammohan Rao, ధ్యాన మహాయజ్ఞం వైస్ చైర్మన్ సంగీత బాబులు చిత్తూరు జిల్లాలో విస్తృతంగా ప్రచారం నిర్వహించారు. ఇందులో భాగంగా కాణిపాకంలోని శ్రీ విఘ్నేశ్వర పిరమిడ్ మహాశక్తి క్షేత్రంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు డాక్టర్ గోపాలకృష్ణమూర్తి, రాధికా దంపతులను అలాగే ధ్యానులను కలిసి ధ్యాన మహాయజ్ఞంలో పాల్గొనాలని ఆహ్వానించారు. అలాగే పలమనేరులోని శ్రీకృష్ణ పిరమిడ్ ధ్యాన మందిరంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు జీసీ బాలాజీ, చిన్నయ్య శెట్టిలను, పలమనేరు బైరెడ్డిపల్లి మాస్టర్లను కలిసి ధ్యాన మహాయజ్ఞంలో పాల్గొనాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు.
పిఎస్ఎస్ఎం మంచిర్యాల ఆధ్వర్యంలో శ్రీ సత్యధ్యాన నిలయంలో ఇరవై ఒక్క రోజుల సామూహిక మౌన ధ్యానం ముగింపు కార్యక్రమం అద్భుతంగా జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు డాక్టర్ లక్ష్మణ్, డాక్టర్ స్వప్నిక పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞాన సందేశం ఇచ్చారు. ధ్యానం, శాకాహారం, పిరమిడ్ శక్తుల గురించి సైన్స్ పరమైన వివరణ ఎంతో చక్కగా వివరించి ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ధ్యానం అంటే ఏంటి? శ్వాస మీద ధ్యాస పెట్టడం. సో అలా శ్వాస మనం తీసుకుంటున్నప్పుడు ఎలా తీసుకుంటున్నాము, ఎలా వదిలేస్తున్నాము అనే దాని మీద మనం ఫోకస్ చేసినప్పుడు మన బాడీ కూడా చాలా క్లీనింగ్ అయిపోతుంది, యాక్టివ్గా ఉంటుంది.
సత్యసాయి జిల్లా ధర్మవరంలోని కోట ఆత్మధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యానం సజ్జన సాంగత్య కార్యక్రమం ఘనంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ రమాదేవి పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం విశిష్టత, ధ్యానంతో చేకూరు ప్రయోజనాల గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
వేల మంది కలిసినారంట ఆయన వస్తున్నాడంటే. మాట్లాడుతూ ఉన్నప్పుడు ఈమె అట్లే పోయిందంట. బట్టలు ఊడదీసి కొట్టేవాడంట భర్త బజార్లలో, కొరివి పట్టుకొని కాల్చేవాడంట శరీరంతో. అయినా ఈమె గృహస్థ ధర్మం, నేను గృహస్థురాల్ని, నా పిల్లల కోసం వీళ్ళతో సంసారం చేయాలని చెప్పి సంసారం చేస్తూ ఉందంట ఆమె గృహస్థురాలుగా ఉన్నప్పుడు ఏమైంది, ఆ చిత్ర హింసలకి తట్టుకోలేక ఈమె చనిపోదాము అనిపించిందంట. ఏదో ఒకటి బావిలోనే ఏమన్నా పడి చనిపోదాము. పనికి పోయి ఇంటికి వస్తే ఏమైనా వస్తువులు తెచ్చి వండుదామంటే ఆ వస్తువులన్నీ ఎత్తుకొని పోయి తాగేవాడంట, చూపెట్టుకొని కూర్చునేవాడంట. ఆ పిల్లలు అమ్మా అన్నం అమ్మా అని అడిగేవాళ్ళంట ఇద్దరు. పెట్టేకి చెప్పి ఆమెలో ఆ యొక్క బాధ పుట్టిందంట.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యానం గొప్పతనం గురించి భగవద్గీత శ్లోకాలు, వేమన పద్యాలు, వీర బ్రహ్మేంద్ర స్వామి తత్వాల ద్వారా ధ్యానులకు తెలియజేసి విశేషమైన జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఇష్టం లేకున్నను ఇప్పుడు ఇప్పుడు మనం మనమే ఊరికే కృష్ణుడు చెప్పింది కాదు, మనమే టెస్ట్ చేసుకున్నాం. ఇప్పుడు ఏమని, పాపం అంటే ఎవరికైనా ఇష్టమా అంటే ఎవరికి ఇష్టం లేదు. ఇష్టం లేకుంటే చేస్తాం కదా, చేయలేదా పాపం చేయలేదు ఎవరు అంటే అందరూ కూడా ఎవరు చేతులు ఎత్తడం అంటే ఇష్టం లేకుండా చేసుకుంటాను అనే లెక్క. ఇష్టం లేనప్పుడు ఎందుకు చేసుకుంటే కృష్ణ నరుడు పాపం ఆచరించుటకు హేతువేమో. ఇష్టం లేకుండాను ఎవరో బలాత్కారంగా చేయించినట్లు, ఎవరో బలవంత పెట్టి మనతో చేయించినట్టు జరుగుతుంది కథ మంది.
Puttur senior pyramid master Raviraju, senior pyramid master Koteshwar Reddy ఆధ్వర్యంలో చిత్తూరు జిల్లాలో విస్తృతంగా ధ్యాన ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ జిల్లాలోని పలు గ్రామాల్లో పర్యటించి విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, ప్రజలకు ధ్యానం, శాకాహార విశిష్టత గురించి తెలియజేశారు. ధ్యానంతో కలుగు లాభాలను వివరించారు. ప్రతి ఒక్కరూ ప్రతిరోజు ధ్యానం చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
ఆనందాన్ని, ఆరోగ్యాన్ని, సౌభాగ్యాన్ని ఇస్తుంది. హాయిగా కూర్చుందాం, అన్నీ మర్చిపోదాం. ఆఖరి రెండు నిమిషాలు శ్వాస మీద ధ్యాస ఉంచుదాం. ఎంత భాగ్యమో ధ్యానం చేయడం, ఎంత సౌఖ్యమో ధ్యానం చేయడం.
విజయవాడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో విజయవాడలో నూట ఎనిమిది రోజుల అహింస మహాకరుణ మహాయజ్ఞ మహాశాకాహార ర్యాలీ అద్భుతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో ఇరవై ఆరవ రోజు విజయవాడ అరవై నాలుగో డివిజన్ పాతపాడులోని చిన్న గ్రామంలో ఎంతో అద్భుతంగా శాకాహార ర్యాలీ నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ సందర్భంగా శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేస్తూ శాకాహార విశిష్టత గురించి ప్రజల్లో అవగాహన కల్పించి అందరూ శాకాహారమే తినాలని పిలుపునిచ్చారు.
బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారి దివ్య స్ఫూర్తితో విజయవాడ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో నూట ఎనిమిది రోజుల మహాకరుణ, మహాయజ్ఞం, మహాశాకాహార ర్యాలీ మూడు జరుగుతుంది మిత్రులారా. ఈ ర్యాలీ బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈ ర్యాలీ జరుగుతుంది. జూలై ఇరవై ఏడు నుంచి నవంబర్ పదకొండు వరకు ఈ ర్యాలీ జరుగుతుంది మిత్రులారా.
నెల్లూరు జిల్లా కందుకూరులోని ఎంపీపీఎస్ జనార్దన్ కాలనీలో senior pyramid master T S R Murthy ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్ టీఎస్ఆర్ మూర్తి విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానంతో విద్యార్థుల్లో జ్ఞాపక శక్తి, ఏకాగ్రత, విశ్వాసం పెరుగుతుందని తెలిపారు. ప్రతి విద్యార్థి ప్రతిరోజు ధ్యానం చేయాలని సూచించి అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
చక్కగా చేస్తున్నారు. ఉదయం లేవడంతో ధ్యానంలో కూర్చోవాలి, సాయంత్రం ధ్యానం చేయాలి. సమయాన్ని ఉపయోగించుకోవడం అంటే ధ్యానం చేయడమే.
ఉదయం ఒక పది నిమిషాలు, సాయంత్రం ఒక పది నిమిషాలు.
సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం గొట్లూరు గ్రామంలోని శ్రీ నీలకంఠేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన బోధన కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు ధ్యాన మందిరం నిర్వాహకులు. ఈ సందర్భంగా జ్ఞానదాత సీనియర్ పిరమిడ్ మాస్టర్ గోపాల్ ధ్యానులకు జ్ఞాన సందేశం అందించారు. ధ్యానం గొప్పతనం అలాగే పలు ఆధ్యాత్మిక అంశాలను చక్కగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో ఎనభై మంది వరకు ధ్యానులు పాల్గొన్నారు.
పాము పరిమళిస్తుంది. ఆ కుండలిని శక్తి రేజ్ అయితే నీలో విపరీతమైన విశ్వశక్తి, నీలో విపరీతమైన శక్తి నీ శరీరానికి వస్తుంది. శరీరానికి వచ్చినప్పుడు పరిమళిస్తుంది. అంటే పువ్వు ఎట్లా పరిమళిస్తే వాసన అంతా వెదజల్లుతుందో, పువ్వు పరిమళించినప్పుడు వాసన ఎట్లా వెదజల్లుతుందో, నీలో యొక్క స్థితి కానీ, నీ శరీర స్థితి కానీ, నీ మానసిక స్థితి కానీ, నీ బుద్ధి కానీ అన్నీ పువ్వు ఎట్లా వికసిస్తుందో ఆ విధంగా వికసిస్తుంది. అది అణగారి ఉంటే వికసించదు.
చిత్తూరు జిల్లా కాణిపాకంలోని శ్రీ విఘ్నేశ్వర పిరమిడ్లో ధ్యాన శిక్షణ ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు అద్భుతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ ఉమ్మడి చిత్తూరు జిల్లా కన్వీనర్ రవీంద్ర పాల్గొని ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ధ్యాన విశిష్టత గురించి తెలియజేశారు. అనంతరం తిరుపతిలో సెప్టెంబర్ పదహారు నుంచి ఇరవై రెండు వరకు జరిగే ధ్యాన మహాయజ్ఞంలో పాల్గొని విజయవంతం చేయాలని పిరమిడ్ మాస్టర్లు ధ్యానులను ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్లు రాధిక, గోపాలకృష్ణ, సుగుణలు అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
శాంతి అంటే ఏంటి మేడం? మనసులో ఏమి లేకపోవడమే అదే ప్రశాంతత. శాంతి అంటే ఏంటి మీనింగ్ ఏంటంటే నీ మనసులో ఆలోచన లేదనుకో నువ్వు ప్రశాంతంగా ఉన్నాం మనము అని చెప్పొచ్చు. నో మైండ్ స్టేటస్ నే ప్రశాంతత అంటారు. మరి మహాయజ్ఞం ఎక్కడంటే ఎక్కడ చెప్పండి? వేదిక మహతి ఆడిటోరియం మనకందరికీ తెలుసు తిరుపతిలో. ఎప్పటి నుండి అంటే సెప్టెంబర్ పదహారవ తేదీ నుండి ఇరవై రెండు వరకు ఏడు రోజులు.
సత్యసాయి జిల్లా ధర్మవరంలో గల senior pyramid master D T Venkatesh నివాసంలో అసెన్షన్ పోర్టల్ యాక్టివేషన్ మెడిటేషన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇరవై మంది సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొని మధ్యాహ్నం ఒకటి గంట ముప్పై నిమిషాల నుంచి మూడు గంటల ముప్పై నిమిషాల వరకు అసెన్షియల్ పోర్టల్ యాక్టివేషన్ మెడిటేషన్ ఎంతో శ్రద్ధగా చేశారు.
నెల్లూరు జిల్లా వింజమూరు మండలంలోని వైఆర్జేసీ కాలేజ్లో, అలాగే కలిగిరి మండలంలోని కస్తూరిబా హై స్కూల్లో పన్నెండు గంటల ఇరవై ఒకటి అసెన్షన్ పోర్టల్ యాక్టివేషన్ మెడిటేషన్ కార్యక్రమం విజయవంతంగా నిర్వహించారు పిరమిడ్ మాస్టర్లు. వైఆర్జేసీ కాలేజ్లో నిర్వహించిన కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్ పద్మ ఇంటర్మీడియట్ విద్యార్థులకు పన్నెండు ఇరవై ఒకటి అసెన్షన్ పోర్టల్ యాక్టివేషన్ మెడిటేషన్ గురించి వివరించి అనంతరం విద్యార్థులచే సామూహిక ధ్యాన సాధన చేయించారు. అలాగే కలిగిరి మండలంలోని కస్తూరిబా హై స్కూల్లో ప్రిన్సిపాల్ సుప్రియ బాలికల చేత పన్నెండు ఇరవై ఒకటి అసెన్షియల్ పోర్టల్ యాక్టివేషన్ మెడిటేషన్ చేయించారు.
వ్యవస్థల ద్వారా, ముఖ్యంగా గ్లైడర్స్ ద్వారా ప్రయాణిస్తూ దాని యొక్క గెలాక్టిక్ ప్రేమ క్షేత్రాన్ని యాక్టివేట్ చేస్తున్నారు. తరువాత.
పిఎస్ఎస్ఎం మంచిర్యాల ఆధ్వర్యంలో మంచిర్యాలలోని ధన్వంతరి ధ్యాన మందిరంలో పన్నెండు ఇరవై ఒకటి అసెన్షియల్ పోర్టల్ యాక్టివేషన్ మెడిటేషన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పలువురు పిరమిడ్ మాస్టర్లు పాల్గొని ధ్యానులకు పన్నెండు ఇరవై ఒకటి అసెన్షియల్ పోర్టల్ యాక్టివేషన్ మెడిటేషన్ అంటే ఏమిటి అనే విషయం గురించి చక్కగా వివరించారు. అనంతరం అందరూ సామూహిక ధ్యానం చేశారు. బ్రహ్మర్షి పత్రీజీ జన్మించిన నిజామాబాద్ జిల్లాను ఒక రోల్ మోడల్గా తీర్చిదిద్దాలన్న లక్ష్యంతో ఈ నెల ఇరవై నాలుగో తేదీన నిజామాబాద్ జిల్లా పిరమిడ్ మాస్టర్ల విస్తృత స్థాయి సమావేశం నిర్వహించడం జరుగుతుందని పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయి కృష్ణారెడ్డి ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమం నిజామాబాద్ జిల్లా మామిడిపల్లి గ్రామంలోని ఆంజనేయ స్వామి దేవాలయంలో ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ సమావేశంలో నిజామాబాద్ జిల్లాలో భవిష్యత్తులో నిర్వహించే కార్యక్రమాల గురించి, అలాగే pmc ఛానల్ అభివృద్ధి, పిఎస్ఎస్ఎం అభివృద్ధి, ధ్యాన జగత్ మాసపత్రిక చందాదారుల గురించి, పత్రీజీ ద్వారకా నివాస్, పత్రీజీ శక్తిస్థల్ గురించి చర్చించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ హాజరై తమ అమూల్యమైన సూచనలు, సలహాలు తెలియజేయాలని జిల్లా అధ్యక్షులు సాయికృష్ణారెడ్డి అందరినీ ఆహ్వానించారు.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన pmc ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.